శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని అరవై నాలుగవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. అల్ప ఆయుష్కుడైన మార్కండేయుడు బ్రహ్మోపదేశం ద్వారా శివ ఆరాధన ఆరంభించాడు. నిరంతరం శివ ఆరాధన శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో యముడు పాశాన్ని వేశాడు మార్కండేయుడి పైన. ఆగ్రహించిన శివుడు యముడిని రొమ్ముపైన కాలితో ఒక్కటి తన్ని మార్కండేయుడిని రక్షించాడు. ఆ విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా పురాణ గాథను తెలియచేస్తున్నారు శంకరుల వారు. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్తనం భ్రూబుత్పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా వికరణం శంభో సదాంగీకురు. వక్షస్థాడనమంతకస్య, వక్షస్థాడనం వక్ష తాడనం వక్షస్థలంపై కాలితో తన్నటం మూలాన, అంతకస్య అంటే యమధర్మరాజు యొక్క కఠినాపస్మార సంవర్తనం కఠినమైనట్టి అపస్మర అంటే అజ్ఞాన సంవర్ధనం నిగ్రహించుట. ఇక్కడ యముడి యొక్క కఠినమైన పాదం అని చెప్తున్నప్పుడు ఈ కఠినాతి కఠినమైన యముడి యొక్క పాదాన్ని ఇక్కడ మనకి అజ్ఞానంగా తెలియజేస్తున్నారు. ఆ అజ్ఞానాన్ని తన యొక్క పాదం చేత స్వామివారు తాడనం చేశారు అని. భూభృత్ పర్యటనం అన్నారు. భూభృత్ పర్యటనం కైలాస పర్వతమునందు పర్యటనం సంచరించుట. నమత్సురశిర కోటీర సంఘర్షణం, స్వామివారికి దేవతలంతా నమస్కరిస్తూ ఉంటారు. ఆ నమస్కారం కోసం వాళ్ళు వంగినప్పుడు వాళ్ళ యొక్క కిరీటాల యొక్క మణులు, అత్యంత కఠినమైన కిరీటముల యొక్క మణులు స్వామివారి యొక్క పాదానికి తగలటం. సురశిరః దేవతల యొక్క కోటీర సంఘర్షణం అంటే కిరీటపు మణుల యొక్క సంఘర్షణము చేత, కర్మేదం ఈ మొదలైన కార్యముల చేత అత్యంత మృదుమధురమైన స్వామివారి యొక్క పాదములకు కాస్త నొప్పి కలుగుతోంది. ఇవి మణులు తగలటం చేత అయితే ఏమి, కఠినమైన ఇనుము వంటి యముడి యొక్క హృదయాన్ని తాడనం చెయ్యటం వల్ల అయితే ఏమి, స్వామివారి యొక్క పాదాలకు కర్మేదం అంటే ఈ కర్మల చేత మృదువైన పాదాలు నొచ్చుకుంటూ ఉన్నాయి. కనుక మచ్చేతో మణిపాదుకా విహరణం, మత్ చేతో నా మనస్సు అనే మణిపాదుక యందు విహరించమని కోరుతూ ఉన్నాడు సాధకుడు. సదా అంగీకరు, ఎల్లప్పుడూ అంగీకరించి నా మనస్సు అనే ఈ మణిపీఠం పైన నీ పాదాలు పెట్టుకుని ఎలాంటి వాటికి నొప్పి తగలకుండా సంచరించవయ్యా శంభో, సుఖకరుడైన ఓ మహాదేవా అని ఇక్కడ సాధకుడు కోరుతూ ఉన్నాడు. భగవంతుని నా మనస్సుపై పాదము మోపి ఉంచమని, సంచరించమని కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే కఠినమైన యముడి యొక్క హృదయము మృదువైన పాదంతో తాడనం చేయటం వలన, కొట్టటం వలన, ఆ తర్వాత దేవతలు నమస్కరిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క కిరీటములపైన మణులు రాసుకొనుట చేత నీ పాదాలు కందిపోతూ ఉన్నాయి. కనుక నా మనస్సు అనే ఈ మణిపాదుకను నువ్వు అంగీకరించు స్వామి అని కోరుతూ ఉన్నారు. అంటే ఇక్కడ సాధకుడి యొక్క హృదయం ఏంటి అంటే నిరంతరం ఆ పరమాత్మ యొక్క పాదాలను హృదయంలో ఉంచుకుని ధ్యానించటమే ఇక్కడ ముఖ్యమైన విషయంగా చెప్పబడుతోంది. స్వామివారి యొక్క ఆ పాదపద్మాలను మన హృదయ పలక మీద ధ్యానం చేయిస్తూ ఉన్నారు. తాత్పర్యాన్ని విందాం. సుఖకరుడవైన పార్వతీపతి, యమధర్మరాజు యొక్క రొమ్మును తాడనం చేయటం వలన, అంటే అజ్ఞానమును నిగ్రహించటం వలన, కైలాస పర్వతమందు సంచరించటం వలన, నమస్కరిస్తూ ఉన్న దేవతల యొక్క శిరస్సుల ఎందలి కిరీటములపైన ఉన్న మణులు నీ పాదములకు ఒరుసుకోవటం వలన మృదువైన నీ ఆ పాదపద్మాలు కందిపోతూ ఉన్నాయి. కనుక నా యొక్క మనస్సు అనే మణిపాదుక యందు విహరించు స్వామి, దీనికి నువ్వు అంగీకరించు స్వామి అని మన చేత స్వామివారి యొక్క ఆ పాదాలను మన యొక్క హృదయ పలకం మీద ధ్యానింపచేస్తూ ఉన్నారు.